Hello hi friends, welcome to my channel మన Telugu updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికి ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే నవంబర్ 1వ తేదీన పెన్షన్లు 4000 రూపాయలతో పాటుగా ఈ కానుకలను అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఏపీ ప్రభుత్వం మనకు ఇవ్వబోతున్నటువంటి కానుకలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే గనక వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ అయితే చేస్తున్న సంగతి మీకు కూడా తెలిసిన విషయమే. అయితే మనకు నవంబర్ 1వ తేదీన కూడా అయితే పెన్షన్దారులకు సంబంధించి మనకు వితంతు పెన్షన్లు 4000 రూపాయలు, వికలాంగుల పెన్షన్లకు సంబంధించి 6000 రూపాయలు, అలాగే మనకు కిడ్నీ బాధితులు డయాలసిస్ అలాగే తలేమియా వంటి వ్యాధులకు సంబంధించి ఎవరైతే బాధపడుతున్నారో వారికి 10,000 రూపాయలు, అలాగే పర్మనెంట్గా మంచాలపై ఉన్న వారికి ఏంటంటే 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. అయితే ఈ పెన్షన్లతో పాటుగా మనకు నవంబర్ 1వ తేదీ నుండి మరొక కార్యక్రమానికి కూడా అయితే ఏపీ ప్రభుత్వం అయితే శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. అయితేనండి, మనకు ప్రతి నెల 1వ తేదీన రేషన్ అంటే రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రేషన్ కార్డులు ఎవరైతే మహిళలు కానివ్వచ్చు, పురుషులు కానివ్వచ్చు, సభ్యురాలకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి 5 కేజీల రేషన్తో పాటుగా వారికి అందించేటువంటి చక్కెర కానివ్వచ్చు. సో ఈ ఐటమ్స్ అనేది మనకు పంపిణీ అయితే చేయబోతున్నారండి ప్రభుత్వం. అయితే ప్రతి నెల ప్రతి ఒక్క పెన్షన్దారుడు తమ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకొని వెళ్ళి సో మీరు ఈ రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అందుకే అయితే మనకు సభ్యుని సభ్యురాలికి 5 కేజీల రేషన్తో పాటుగా మనకి ఏంటంటే రాగులు కానీ జొన్నలు కానీ సో వారికైతే మనకు పంపిణీ అయితే చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు చక్కెర కూడా అయితే ఇస్తారండి. సో ఈ చక్కెర ప్యాకెట్ అనేది మనకు కార్డుకు ఒకటి చొప్పున అయితే మనకు ఈ చక్కెర ప్యాకెట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.